హాయ్ ఫ్రెండ్స్, ఈజీగా చేసుకునే ఆకుకూర ఏదన్నా ఉంది అంటే అది spring onions కూరే అండి. ఎందుకంటే ఈ కూర చేసుకోవడం 10 మినిట్స్ పని అనమాట. ఫస్ట్ ఈ spring onions ని శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఆ కిందున్న వేళ్ళు కట్ చేసి పారేసుకోవాలండి. కిందున్న ఉల్లిపాయ పార్ట్ని విడిగా, పైనున్న ఆకుకూర పార్ట్ని విడిగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో తగినంత నూనె పోసుకుని, నూనె కాగాక జీలకర్ర అలాగే పచ్చిమిర్చి కూడా వేసి అవి వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ పార్ట్ వేసేసుకుని చక్కగా వేయించుకోవాలి. అప్పుడే రుచి తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలండి. తర్వాత ఈ పచ్చి ఆకులు ఉన్నాయి కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని మూత కూడా పెట్టనవసరం లేదండి. 5 నిమిషాల్లో మగ్గి కొంచెం అయిపోతుంది. తర్వాత చిటికెడు పసుపు, అలాగే ఓ 2 టేబుల్ స్పూన్లు మంచి శనగపిండి వేసి చక్కగా కలుపుతూ కూరని అటు ఇటు కదుపుతూ ఉండాలండి. అంతే, కూర చక్కగా ఉడికిపోతుంది. చాలా రుచికరమైన అద్భుతమైన చపాతీల్లోకి, అన్నంలోకి, అన్నిటిలోకి సరిపోయే చక్కటి టేస్టీ కూర తయారైపోతుంది. ఇందులో ఏ, సీకే విటమిన్స్ ఎక్కువటండి. అందుకే జలుబు దగ్గుల నుండి రక్షిస్తాయట. ఇమ్యూనిటీకి చాలా మంచిదిటండి. అందులో శరీరానికి వెచ్చదనాన్ని కూడా ఇస్తాయి. ఇంకా ఫైబర్ గురించి అయితే చెప్పక్కర్లేదండి, ఆరోగ్యానికి చాలా మంచిది.